చైనా బలం ఏమిటి? ప్రపంచాన్ని కొన్ని వందల సంవత్సరాలు పాలించిన శాసిస్తున్న పాశ్చాత్య దేశాలను తట్టుకుని నిలవాలని, వాటితో సమాన స్థాయికి ఎదగాలని భావిస్తున్న చైనా ఆ లక్ష్యం వైపు ముందుకు సాగుతున్నట్లుగా కనిపిస్తుంది. పాశ్చాత్య దేశాలకు పోటీగా చైనా ఎదుగుతుంది అనమాట. అయితే తన లక్ష్య సాధన కోసం చైనా వ్యూహం ఏంటి, ఆ వ్యూహంలోని బలం ఎంత అనే ఆలోచన చైనా గురించి కొంత తెలిసి కొన్నాళ్ళు అక్కడ ఉండి గమనించిన వారిని గురించి చూద్దాం. అవమానాల శతాబ్దం 1839 నుంచి 1949 వరకు చైనా అవమానాలు పడ్డది. నుంచి పునర్జీవన శతాబ్దం 1949 నుంచి 2049లోకి ప్రవేశించింది తెలిసిన చైనా అందుకు అవసరమైన వివిధ వరుస కొన్ని పాఠాలను చరిత్ర నుంచి వర్తమానం నుంచి తీసుకుంటూ వచ్చింది. చైనా వ్యూహాన్ని పునాది వేసిన పాఠాలు ఏంటంటే, మొదటిది మావో ప్రయోగాల ప్రభావం. చైనాకు మొదట అవమాన శతాబ్దం ఎదుర్కోవడానికి ప్రధాన కారణం చివరిదైన చింగ్ రాజవంశ కాలంలో ఫ్యూడల్ వ్యవసాయ అభివృద్ధి నిజంగానే గొప్పగా ఉండినా ఆ కాలపు యూరోప్, జపాన్ల వలె పరిశ్రమలు, సైన్సు, టెక్నాలజీ, సైన్యము చైనాలో ఆధునిక కాకపోవడం. ఇక రెండవ కారణం సువిశాల దేశమైన చైనాలో వేరు వేరు ప్రాంతాలు ప్రజల మధ్య తగిన ఐక్యత లేకపోవడం. కనుక కమ్యూనిస్టు విప్లవం తర్వాత పునరుజ్జీవన కాలంలో ఈ రెండు సాధించడం చైనా ప్రాధాన్య లక్ష్యంగా అయింది. అయితే మావో ఒక సోషలిస్ట్ స్వాప్నికుడు అయినందున ఆర్థికాభివృద్ధి కోరుకుంటూనే సామాజిక సమానత్వానికి అంతకన్నా పెద్దపీట వేయాలని భావించడంతో 1976లో ఆయన జీవిత కాలంలో పలు ప్రయోగాల వల్ల చైనా ఒడిదుడుకు లోనైంది. మరొకవైపు అవమాన శతాబ్ది నాటి సైనిక పరాజయం గుర్తుందున్న కొరియా యుద్ధంలో ఇతరత్రా కూడా తన సైన్యం బలహీనపై అయిందైనప్పటికీ అమెరికా, రష్యా, జపాన్ ధిక్కరించి చైనా నిందించిందని తప్ప గతంలో వలె లొంగిపోలేదు. అది చైనా ప్రజలకు సుదీర్ఘమైన ఆత్మవిశ్వాసం కలిగించింది. అలాగే తియాన్మన్ స్క్వేర్ తిరుగుబాటు అనమాట. మావో అనంతరము డెంగ్ షియావోపింగ్ కాలం మొదలుకొని చైనా ప్రపంచాన్ని చూసి ఆధునీకరణ పాఠం నేర్చుకోవడం ఆరంభించింది. ఆర్థికంగా, సైనికంగా, విద్యా, వైజ్ఞానిక పరంగా ఆర్థిక సంవత్సరంలో అందుకు తొలి అడుగులు అయ్యాయి. అదే సమయంలో పేదరికం, నిరుద్యోగం, విద్యార్థులు, యువకుల నుంచి సామాజికంగా ఒక పెద్ద కుదుపు మొదలైంది. 1989లో తియానన్మెన్ స్క్వేర్ తిరుగుబాటు తలెత్తింది. తియానన్మెన్ స్క్వేర్ తిరుగుబాటు సామాజిక వృద్ధితో పాటు ఆర్థిక వృద్ధి కూడా వేగంగా జరిగి అభివృద్ధి ఫలాలు అన్ని వర్గాలు చేరాలనే పాఠాన్ని చైనాకు నేర్పింది. ఇరాక్, అమెరికా కూటమి మధ్య జరిగిన గల్ఫ్ యుద్ధము 1991లో సైనికంగా ఇరాన్ వంటి స్థితిలోనే గల తమపై ఒకవేళ అమెరికా దాడి జరిపితే ఏమి కావచ్చని అర్థం చేయించింది. తర్వాత అదే సంవత్సరం 1990 చివరిలో సోషలిస్ట్ దేశమైన సోవియట్ యూనియన్ పతనం చైనాకు అనేక పాఠాలు నేర్పింది. ఒక విధంగా ఈ మూడు పరిణామాలు లేదా పాఠాలు చైనా నాయకత్వ ఆలోచన, భవిష్యత్తు వివరణకు ప్రధాన పెట్టాయన్నమాట. అవి ఏంటంటే గల్ఫ్ యుద్ధము, తియానన్మెన్ స్క్వేర్ తిరుగుబాటు, సోవియట్ యూనియన్ పతనం.
వ్యూహాత్మకంగా WTOకి అడుగుపెట్టిన చైనా భవిష్యత్తులో ఏం సాధించాలన్నా ఆర్థికాభివృద్ధి అందుకు ప్రాథమిక కాదని బోధపడడంతో ఒకవైపు అంతర్గతంగా సంస్కరణలు కొనసాగిస్తూనే మరోవైపు విదేశీ సాయాలు, పెట్టుబడులు, వాణిజ్యం కోసం WTOలో చేరడం తప్పనిసరి అనే నిర్ణయానికి చైనా వచ్చింది. అందుకు అమెరికా అంగీకారం అవసరం కనుక ఎంత ఎదిగినా ఒదిగి ఉండనే వ్యూహాన్ని పాటిస్తూ అమెరికాను మెప్పించి 2001లో ఆ సంస్థలో సభ్యత్వం సంపాదించింది చైనా. అప్పటి నుంచి చైనా ఇక వెనుక తిరిగి చూసుకోలేదు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. కమ్యూనిస్ట్ రష్యా కూలిన తర్వాత కమ్యూనిస్ట్ చైనా బలహీనపడాలని అమెరికా కోరుకోవాలి కానీ WTOలో చేరి బలపడాలని ఎందుకు భావిస్తుంది? దీనికి స్వయంగా అమెరికన్లు ఇచ్చే వివరణకు బట్టి అప్పటి అధ్యక్షుడు జార్జ్ బుష్ చైనా ఆర్థికంగా అభివృద్ధి చెందే కొద్దీ వారి సంపదలు, కోరికలు, సమాజము, సంస్కృతి వంటివి మారి క్రమంగా పాశ్చాత్య సమాజంలో మారుతుందని, దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను కోరుకుని త్రియాంశకరణ ధోరణి బలపడుతుందని, ఆ విధంగా కమ్యూనిజం అంతర్మతమైన పెట్టుబడిదారు వ్యవస్థ పశ్చిమ దేశాల తరహాలో ప్రజాస్వామ్యం రాగలని అంచనా వేశారు. కానీ అది గ్రహించిన చైనా నాయకత్వం తమ తరహా వ్యవస్థను తాను నిర్మించుకుంటూ ముందుకు సాగింది. బుష్ ఆలోచన నెరవేరలేదు. కేంద్రీకృత మార్క్సియన్ పాలన. ఇప్పుడు వెనుతిరిగి సమీక్షిస్తే చైనాకు తన తరహా వ్యవస్థ అంటే ఏమిటి? ఒక మాటలో చెప్పాలంటే ప్రస్తుతం మనం కనిపిస్తున్నవి అవి. దేశ అవసరాలు, ప్రజల అవసరాలు, రక్షణ అవసరాలు, విద్యా, వైమానిక అవసరాలు తీరడంతో పాటు తమ అంతర్గత పెట్టుబడులకు, విదేశాల పెట్టుబడులకు అమెరికా కుటుంబ ఒత్తిడి తట్టుకునేందుకు చాలినంతగా సంపద వృద్ధి చెందడం, ప్రజలకు అవసరాలు తీరి తరతరాలు పెరుగుతూ పేదరికం వేగంగా తొలగిపోతూ తీవ్రమైన పరిస్థితి మళ్ళీ తగలకుండా ఉండటం. ఈ తరహా అభివృద్ధి అన్నది చైనీయుడు సోషలిజంగా స్థిరపడి క్లాసికల్ సోషలిజం భావన మరుగున పడడం. అదే సమయంలో ఈ నమూనా ఆటంకాలు అంతర్గతంగా కానీ బయటకు కానీ పోయి ఎదురవ్వకుండా కేంద్రీకృత మార్క్సియన్ పాలనా వ్యవస్థ అమలు అవటం, అసలు వ్యవస్థని వక్రీకరించని మేరకు ప్రజలు స్వేచ్ఛగా ఉండటం. అలాగే బహుళ ధ్రువ నినాదం. ఈ క్రమంలోనే తన నమూనా సరైన చైనా నాయకత్వానికి నమ్మకాన్ని మరింత పెంచిన పరిణామాలు మరొకటి రెండు చోటు చేసుకున్నాయి. మొదటిది 2008లో పాశ్చాత్య ప్రపంచ ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుని 1930 నాటి ఆర్థిక మాంద్యం గుర్తు చేయగా చైనాలో వృద్ధి రేటు మరింత పెరిగింది. ఆ తర్వాత 2019 కోవిడ్ సమస్యను అమెరికా ఎదుర్కోలేకపోగా చైనా సమర్థవంతంగా బయటపడింది. ఇదే 2021 శతాబ్దంలో మరో స్థాయిలో ఇంకోటి కూడా జరిగింది. తమ పలుకుబడిని ప్రపంచవ్యాప్తం చేసుకుంటూ పోతే కానీ అమెరికా తట్టుకుంటూ క్రమంగా అమెరికాని బలహీనపరచడమే భావించిన చైనా నాయకత్వం అందుకు తగిన వ్యూహాలను తయారు చేసింది. ఈ క్రమంలోనే 2009 నుంచి బ్రిక్స్ను, 2013 నుంచి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ బలోపేతం చేస్తూ ఏకధ్రువ ప్రపంచ స్థానంలో బహుళధ్రువ ప్రపంచమే వాంఛనీయమన్న నినాదాన్ని ముందుకు తెచ్చింది. ఐక్యరాజ్యసమితి, ప్రపంచ బ్యాంకు, అంతర్జాతీయ పరిణామ ఒప్పందం, ప్రపంచ ఆరోగ్య సంస్థ, అంతర్జాతీయ న్యాయస్థానము, యూనిసెఫ్ మొదలైన వాటిని అమెరికా తన స్వార్థం కోసం బలహీనపరుస్తున్నందున వాటిని ప్రపంచ దేశాలు పరిరక్షించుకోవాలని వాదిస్తుంది. ఈ క్రమంలో తాజాగా తలెత్తిన సమస్య WTO నిబంధనలు పూర్తి విరుద్ధంగా అమెరికా అన్ని దేశాలపై ఏకపక్ష సుంకాలు పెంచి వారిని ఒత్తిడి చేసి తమకు అనుకూలంగా ద్వైపాక్షిక ఒప్పందం చేసుకోవడానికి ప్రయత్నించడం, ఈ తీరును చైనా తీవ్రంగా వ్యతిరేకించడం మిగతా సభ్య దేశాలను ఆకర్షిస్తుంది. ఈ విధంగా అంతరంగికంగా ప్రపంచ విధాన వ్యూహాలను కలిపి చైనా సమగ్రంగా దీర్ఘకాల వ్యూహాత్మక బలంగా మారుతున్నట్టు కనిపిస్తుంది. 2029 నాటికి, 2049 నాటికి పునర్జీవనం పూర్తయి తైవాన్ విలీనంతో ప్రపంచంలో ఆర్థికంగా చైనా మొదటి స్థానం చేరడం జరుగుతుందా లేదని వేచి చూడాలి. 2049 నాటికి దీర్ఘకాల వ్యూహానికి బలంగా మారుతున్నట్లు కనిపిస్తుంది. తైవాన్ విలీనంతో ప్రపంచ ఆర్థికంగా చైనా మొదటి స్థానం చేరడం 2029 నాటికి లక్ష్యం చైనా. ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఈ పాఠాలు కూడా నేర్చుకుని ముందుకు వెళ్తుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.